Hello all, welcome back to my channel. నేను ఈరోజు హెల్తీగా చేసుకునే కొర్రలతో పొంగనాలు చూపించబోతున్నానండి. మనం కొర్రలు ఎక్కువగా తీసుకోవటం వల్ల బ్రెయిన్ ఫంక్షన్ అనేది పెరుగుతుంది. ఇందులో విటమిన్ B12, B9, B3, B6 ఎక్కువగా ఉంటుందండి. మనకు బ్లడ్ ప్రెషర్ ఉన్న వాళ్ళు కూడా కొర్రలు ఎక్కువ తీసుకుంటే కంట్రోల్లో ఉంటుంది. మనం ముందుగా 2 కప్స్ ఆఫ్ కొర్రలు, 1 కప్ ఆఫ్ ఉద్దిబ్యాళ్ళు తీసుకునేసి వాటర్తో నీట్గా క్లీన్ చేసుకునేసి 2 to 3 times clean చేసుకోవాలండి. వాటర్ క్లియర్గా వచ్చినంత వరకు క్లీన్ చేసుకోవాలి. మనకు కొర్రల్లో యాంటీ ఆక్సిడెంట్స్ అనేటివి కూడా ఎక్కువ ఉంటాయండి. సో మనం తరచుగా తీసుకుంటే హెల్త్కి అనేది చాలా మంచిది, హార్ట్కి కూడా చాలా మంచిది. మనం ఈ విధంగా లిడ్ క్లోజ్ చేసి 8 అవర్స్ పాటు నానబెట్టుకోవాలి. నెక్స్ట్ మనం ఒక మిక్సీ జార్లోకి అన్నీ ట్రాన్స్ఫర్ చేసుకునేసి మెత్తగా గ్రైండ్ చేసుకుని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకునేసి ఓవర్ నైట్ మనం ఫెర్మెంటేషన్కి పెట్టుకోవాలి. మరుసటి రోజు మార్నింగ్కి పిండి ఈ విధంగా ఫర్మెంట్ అయ్యిందండి. చూసారా, చాలా పర్ఫెక్ట్గా ఫర్మెంట్ అయింది. ఇలా ఫర్మెంట్ అయితే మనకు పొంగనాలు అనేవి చాలా టేస్టీగా వస్తాయి. మనం కొర్రలు తరచుగా తీసుకోవటం వల్ల పిల్లలకి ఇమ్యూనిటీ పవర్ కూడా పెరుగుతుందండి. వాళ్ళకి జలుబు దగ్గివి త్వరగా అనేటివి అంటుకోవు. స్కూల్స్కి వెళ్తూ ఉంటారు కదా ఒకరి నుంచి ఒకరికి. ఇది మనము 2 to 3 days పాటు పిండి నిల్వ పెట్టుకోవచ్చండి, ఏమీ అవ్వదు. మనం దోశ కూడా వేసుకోవచ్చు. మనము దీంట్లోకి కావాల్సిన వెజిటబుల్స్ యాడ్ చేసుకోవాలండి. నేనైతే ఇందులోకి క్యాప్సికము, ఆనియన్, క్యారెట్ ప్లస్ కొత్తిమీర యాడ్ చేసుకున్నానండి. క్యారెట్ అయితే తురుముకున్నాను. 2 మీడియం సైజ్ ఆనియన్స్, ఒక పెద్ద క్యాప్సికము సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. ముందుగా ఇందులోకి పచ్చిశనగపప్పు క్లీన్ చేసేసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు వాటర్ యాడ్ చేసి నానబెట్టుకున్నానండి. మన మిక్సీ జార్లో పచ్చిమిర్చి అల్లం కలిపి పేస్ట్ చేసుకున్నాను. అది కూడా ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. మనం ముందుగా పిండిని ఫెర్మెంట్ చేసి పెట్టుకున్నాం కదండి, అది మనకు కావాల్సినంత ఒక బౌల్లోకి తీసుకోవాలి. నెక్స్ట్ అందులోకి మనం కొంచెం సాల్ట్, బేకింగ్ సోడా యాడ్ చేయాలి. చాలా తక్కువగా యాడ్ చేసుకోవాలండి బేకింగ్ సోడా. మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న వెజిటబుల్స్, పచ్చిమిర్చి పేస్ట్, పచ్చిశనగపప్పు అన్నీ యాడ్ చేసుకోవాలి. మనం ఇట్లా వెజిటబుల్స్ ఎక్కువ వేసుకోవటం వల్ల వెయిట్ లాస్కి కూడా చాలా మంచిగా హెల్ప్ అవుతుంది.
మనం ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేసుకోవాలి. 2 స్పూన్స్ ఆఫ్ జీలకర్ర. బ్యాటర్ అనేది మరీ థిక్గాను ఉండకూడదు, మరీ లూజ్గాను ఉండకూడదండి. నెక్స్ట్ మనం పొంగనాల ప్యాన్ ఉంటుంది కదా, అందులో హీట్ చేసుకునేసి లైట్గా గీ యాడ్ చేసుకోవాలి. గీ అనేది గుడ్ ఫ్యాట్ కదండి, సో మనము లైట్గా గీ యాడ్ చేసుకోవాలి. నేను హోమ్ మేడ్ గీ యూస్ చేస్తున్నానండి. ఇందులో కొంచెం ఫస్ట్ నల్ల నువ్వులు వేయాలి. నెక్స్ట్ చిటపటమన్న తర్వాత మనం ముందుగానే కలిపి పెట్టుకున్న పిండిని ఇందులో వేసేసి మనకి నువ్వులు అనేటివి చాలా ఐరన్ అండ్ కాల్షియం ఉంటుందండి. మైగ్రేన్ ఉన్న వాళ్ళు పడి కడుపున 1 స్పూన్ ఆఫ్ నువ్వులు తిన్నారంటే మాత్రం మైగ్రేన్ నుంచి చాలా రిలీఫ్ ఉంటుంది. ఈ విధంగా మనం పొంగనాలు వేసుకునేసి లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలండి. అప్పుడు మనకు లోపల దాకా వేగుతుంది పొంగనం అనేది. మనం లిడ్ క్లోజ్ చేసి లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. మనం ఇందులోకి రాయలసీమ స్టైల్ ఎర్రకారం చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా మనము వన్ సైడ్ కుక్ అయిన తర్వాత లిడ్ తీసేసి మనం ఒక స్పూన్ తీసుకునేసి నీట్గా మనం అలా టర్న్ చేసామంటే ఈజీగా టర్న్ అయిపోతుంది. ఇంతే అండి, ఎంతో సింపుల్ అండ్ టేస్టీగా చేసుకునే కొర్ర పొంగనాలు రెడీ.